Pawan Kalyan fans విపరీతంగా ఎదురు చూస్తున్న హరిహర వీరమల్లు మూవీ నుంచి ఇప్పటి వరకు టూ సాంగ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. వాటిల్లో మనం ఇది మూడో సాంగ్, ఈ అసురహననం అనే సాంగ్ ఏదైతే ఉందో అది థర్డ్ సాంగ్. ఒకటి మాట వినాలి, రెండోది కొల్లగొట్టిందిరో సాంగ్. మాట వినాలి సాంగ్ నాకెందుకో పర్లేదు అనిపించింది. అంటే అది చాలా సింపుల్ సాంగ్ లాగా అనిపించింది. pawankalyan అలాగే ఈ genre of the film Harihara Veeramallu అనేది బ్యాక్ డ్రాప్ ఏదైతే ఉందో ఇదంతా చూసినప్పుడు ఆ పాట ఎందుకో సింపుల్ గా అనిపించింది నాకు. ఏమో యాప్ట్ అవుద్దో లేదో సినిమాకి అన్నట్టు అనిపించింది. పాట బాగుంది కానీ ఆ జోనర్కి సెట్ అవుద్దా లేదా, చాలా లైట్ గా ఉన్నట్టు అనిపించింది. తర్వాత కొల్లగొట్టిందిరో సాంగ్ వచ్చింది, అది చాలా బాగుంది అనిపించింది, మంచి మెలోడీ సాంగ్. కానీ మాట వినాలి కంటే అది కాస్త పాపులర్, తక్కువ పాపులర్ అయింది, కానీ నిజంగా చాలా పెద్ద హిట్ అవ్వాలి అది. ఈ రెండు పాటల్లో కూడా డీసెంట్ గానే అనిపించాయి ఓవరాల్ గా. మంచి ప్రాపర్ పాట పడట్లేదు pawankalyan లెవెల్లో. హరిహర వీరమల్లు మూవీ ఒక హిస్టోరియన్ చరిత్రకు సంబంధించినటువంటి ఒక గొప్ప వ్యక్తికి సంబంధించిన సినిమా కాబట్టి, రీసెంట్ గా మనం మళ్ళీ చావాలని సినిమాలు కూడా చూసాం కాబట్టి, అలాంటి ఒక పీరియడ్ డ్రామాస్ ఇండియన్ హిస్టరీ మీద వస్తున్న సినిమాలకి ఇంపాక్ట్ ఎక్కువ ఉంటది. pawankalyan సినిమా యాక్టర్ గా ఇంకా ఆయన పాన్ ఇండియా మార్కెట్ కి ఎంటర్ అవ్వకపోయినా is already pan Indian politician. So definitely pawankalyan యొక్క మూవీ అయితే రిలీజ్ చేస్తున్నాం, అక్కడ కూడా మినిమల్ ఇంపాక్ట్ అయితే ఉంటది ఖచ్చితంగా ఎంతో కొంత. సో ఓజీ హిందీ టీజర్ కి కూడా అరౌండ్ సిక్స్ మిలియన్ వ్యూస్ అయినా ఉన్నాయి. అంటే ఆ రీచ్ ఎలా వచ్చిందంటే because of his political speech. So ఇదంతా మార్కెట్ అది ఉంది కాబట్టి స్టాండర్డ్ తగ్గ ప్రాప్ పాట ఒక్కడు కూడా ప్రాపర్ గా పర్లేదు అనిపించింది. ఇప్పుడు ఏదైతే ఈ పాటతో మొత్తం క్లారిటీ వచ్చింది, ఈ పాట జస్టిఫై చేసింది అనిపించింది అసురహననం సాంగ్. హరిహర వీరమల్లు అనేటువంటి ఒక చరిత్రకారుడికి సంబంధించినటువంటి సినిమాలో ఉండాల్సిన ఎలివేషన్ తగ్గట్టుగా ఈ పాట పర్ఫెక్ట్ యాప్ అని నాకు అనిపించింది. లిరిక్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఎస్పెషల్లీ మూడు నిమిషాలు దాటిన తర్వాత పాటలో ఏదైతే థింగ్ ఉందో అది టాప్ నాచ్ పీక్ వెళ్ళిపోయింది. మూడు నిమిషాల ఇరవై నిమిష మూడు నిమిషాల ఇరవై సెకండ్ల తర్వాత వచ్చినటువంటి లిరిక్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా పీక్ లో ఉన్నాయి. ఎంఎం కీరవాణి ఈ పాటను నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళడం చెప్పొచ్చు. చాలా గట్టిగా వర్కౌట్ అవుద్ది, ఇంపాక్ట్ ఉంటుంది, సినిమాలు కూడా చాలా బాగుంటది. ఈ సాంగ్ విజువల్స్ పరంగా కూడా అనిపిస్తుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లో కూడా వీటిని బాగా పొలిటికల్ బీజిఎమ్స్ కూడా వాడతారు అనిపిస్తుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగుంది. నాకైతే పాట బాగా నచ్చింది. అండ్ ఆ పాటలో pawankalyan యొక్క లుక్స్ కానీ స్టిల్స్ కానీ ఏవి చూపించో అవి కూడా చాలా బాగా యాప్ట్ అయినాయి. ఎందుకంటే లాస్ట్ లో ఒక ఫ్యూ సెకండ్స్ పాటు కొన్ని షార్ట్స్ అయితే పెట్టారు pawankalyan ఫైట్ చేస్తున్నవి, ఆయన వాక్ చేస్తున్నది ఇవన్నీ కూడా గతంలో వచ్చిన టీజర్ లో షార్ట్ అనుకుంటా. ఓకే ఓకే అది పక్కన పెడితే ఇక ఫైట్ సీన్ ఏదైతే ఉందో ఈ పాటలో యాడ్ చేశారు మనకి. ఇదంతా కూడా కాస్త డిఫరెంట్ గానే ఉన్నట్టు అనిపిస్తుంది. అంటే ఇప్పటికీ కూడా ఇన్నాళ్ళ గ్యాప్ తర్వాత రావటం వల్ల ఈ సినిమా పట్ల ఇప్పుడు రావాల్సిన సినిమా కాదేమో, two thousand twenty one twenty two రావాల్సిన సినిమా ఏమో అనే కైండ్ ఒక వైబ్ అయితే అనిపిస్తుంది లైట్ గా. ఎందుకంటే అప్పట్లో వచ్చింటే ఇంకా పెద్దగా వర్కౌట్ అయ్యి ఉండేది అనే ఫీలింగ్ ఉంది. But still pawankalyan create చేసే ఇంపాక్ట్ ఎక్కువే ఉంటది కాబట్టి ఖచ్చితంగా అంతే హ్యూజ్ లెవెల్లో సినిమా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుందని చెప్పుకోవాలి. జస్ట్ because pawankalyan తను కాబట్టి ఇంత మార్కెట్ ఉంది, స్టోరీ లైన్ కి ఎవరు చేసినా కూడా అప్పుడు రావాల్సినటువంటి సినిమా అని చెప్పి కాస్త అది వెనకబడింది. అంటే కొంచెం pawankalyan వల్ల ఇంకా సేవ్ అవుతుంది కానీ సార్ అయితే సాంగ్ పరంగా మాత్రం అసురహననం సాంగ్ నాకు చాలా బాగా నచ్చిందని అనిపించింది. మీకేమనిపించింది కామెంట్ చేయండి.